పాత నిబంధన కాలంలో బలుల ద్వారా వారి పాపములు కప్పబడ్డాయి కానీ క్షమించబడలేదు. యేసు రక్తము పరిశుద్ధమైనది గనక, అమూల్యమైన రక్తము గనక, కలంకము లేని రక్తము చేత మనం కడగబడ్డాము గనక మన పాపములు సంపూర్ణంగా క్షమించబడ్డాయి. ఆమేన్. పాత నిబంధన కాలములో విశ్వాసమును బట్టి రాజ్యాలు జయించారు, అన్య సేనలను పారదోలగలిగారు, అగ్ని బలమును చల్లార్చగలిగారు, ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చగలిగారు, కొండలను చదును చేయగలిగారు, లోయలను పూడ్చగలిగారు, పరలోకము నుంచి అగ్ని కురిపించగలిగారు, బండల నుంచి నీళ్లను రప్పించగలిగారు, సింహాల నోరును మూయించగలిగారు, సింహాలను చంపగలిగారు, వర్షాన్ని ఆపగలిగారు, సూర్యచంద్ర నక్షత్రాన్ని నిలపగలిగారు. ఎన్ని అద్భుతాలు చేసినప్పటికీ కూడా వారికి యేసు రక్తము లేదు కనుక. కానీ నీలో ఏ మంచితనము లేకపోయినా, నీలో నమ్మకత్వము లేకపోయినా, అయినా దేవుడు నిన్ను ప్రేమించి క్షమించి పాత నిబంధన పరిశుద్ధుల కంటే శ్రేష్టమైన స్థలము అనగా నూతనమైన యెరూషలేమును పొందగలిగిన భాగ్యాన్ని దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఆమేన్.